కగార్పై సింధూర్ ఎఫెక్ట్, ఆపరేషన్ కగార్కు తాత్కాలిక బ్రేక్. దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది ఆపరేషన్ కగార్లో మావోయిస్టులను ఏరివేయడానికి మన కేంద్ర ప్రభుత్వ బలగాలు, ఛత్తీస్గఢ్ బలగాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా ఈ బలగాలన్నీ కూడా మావోయిస్టుల ఏరివేతలో కర్రెగుట్టల్లో కుంబింగ్ నిర్వహిస్తున్నారు. అయితే ఈ యుద్ధం వచ్చిన సమయంలో ఇక్కడ నుండి ఒక ఐదు వేల మంది బలగాలను, అంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి బలగాలు ఏవైతే ఉన్నాయో ఆ బలగాలను మాత్రమే బార్డర్కు తీసుకుపోయారట. నిన్న వాళ్ళు రమ్మని చెప్పగానే హూటాహూటిన ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర బలగాలు మాత్రమే పోయినాయి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వ బలగాలు కావచ్చు, డిఆర్ కావచ్చు, డిఆర్జీ డిస్ట్రిక్ట్ రిజర్వ్ డిపార్ట్మెంట్ సంబంధించి, తర్వాత బస్తర్ ఫైటర్స్, వీళ్ళంతా కూడా మళ్ళా ఆ ఆపరేషన్ కర్రెగుట్టలలోనే కుంబింగ్ చేస్తూ ఉన్నారు. కేవలం వెళ్ళింది ఈ ఏదైతే కేంద్ర బలగాలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే వెళ్ళిర్రు. ఇప్పుడు అంత అత్యవసరం ఏంటి? ఈ కుంబింగ్ని ఆపేసి మనం ఫోకస్ అంతా కూడా దేశాన్ని కాపాడుకోవడం కోసం పెట్టాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి మావోయిస్టులను మనం మనమే చంపుకుంటున్నాం, మావోయిస్టులు మళ్ళీ పోలీసులు చంపుతున్నారు, మనం మనమే చంపుకుంటున్నాం. పోయి పాకిస్తాన్ మీద కొట్లాడంటారు నాయన అంటే మన తెలంగాణలో మనం మనమే మన హింద్ మన రాష్ట్రం వాళ్ళను పక్క రాష్ట్రం వాళ్ళను మనం చంపుతున్నాం, వాళ్ళు మనల్ని చంపుతున్నారు. ఇదే ఉంది ఇక్కడ. నేను మావోయిస్టులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటు పోలీసులకు రిక్వెస్ట్ చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఈ బస్తర్ ఫైటర్స్ అని, డిఆర్జీ అని, ఈ ఛత్తీస్గఢ్ బలగాలు అన్నీ కూడా ఇప్పుడు ఆ కుమ్మింగ్ని ఆపేసి, ఆ మావోయిస్టులు కూడా ఆ ఎదురు కాల్పులు ఈ కాల్పులు అంతా ఆపేసి ఫస్ట్ దేశం కోసం కొట్లాడుర్రి, దేశం బార్డర్లో పోయి కొట్లాడుర్రి, కలిసి కొట్లాడుర్రి. అప్పుడు దేశం మన మనకు మంచి జరిగిన తర్వాత అప్పుడు మీరేమైనా ఉంటే లొల్లి లోపల పెట్టుకోర్రి, లోపల కాల్చుకోరి, ఏమైనా చేసుకోర్రి. ఓ శాంతి చర్చలు పెడుతుర్రు. ఆ దానికి అనుగుణంగా మావోయిస్టులు కీలక ప్రకటన చేసిర్రు. రెండు మూడు లేఖలు కూడా వాళ్ళు విడుదల చేసిర్రు, మేము అనుకూలంగా ఉన్నాం శాంతి చర్చలకు అని చెప్పేసి. ప్రభుత్వం నుంచి ఎట్లాంటి రాలేదు. పాకిస్తాను శాంతి చర్చలకు వస్తే కాల్పుల విరమణ చేసింది భారతదేశం. అంతకంటే ఘోరం ఉంది ఇక్కడ. మావోయిస్టులు శాంతి చర్చలకు మేము ఓకే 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 అని మూడు సార్లు, జగన్ ఒకసారి, తర్వాత కేంద్ర కమిటీ ఒకటి, అక్కడ ఉన్నటువంటి ఇంకా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఏరియా కమిటీ, ఇవన్నీ కూడా వాళ్ళు లేఖలు విడుదల చేసిర్రు. అంతకంటే ఘోరం పాకిస్తాన్ కంటే మావోయిస్టులు ఘోరం ఉండరా? పాకిస్తానే ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది మనతోటి. వాళ్ళు మనం ఓకే అంటే వాళ్ళు చర్చలకు వస్తాం, శాంతి చర్చలకు ఓకే, కాల్పులు విరమణ ప్రకటిస్తున్నాం అంటే భారతదేశం కూడా దానికి ఒప్పుకుంది. మరి మావోయిస్టులు పాకిస్తాన్ వాళ్ళ, మావోయిస్టులు ఏమైనా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ, మావోయిస్టులు ఏమైనా టెర్రరిస్టులా? వాళ్ళ మీద అంతా ఫోర్స్ చేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ మీద కాల్పులు చేసి చంపేయాల్సిన అవసరం ఏముంది? పాకిస్తాన్ కంటే ఘోరంగా ఈ మావోయిస్టులను చూస్తుంది ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి వెంటనే ఆ బలగాలను వెనక్కి పంపించి ఈ దేశం కోసం కొట్లాడాల్సిన టైంలో మన మీద మనమే కాల్పులు జరుపుకుంటున్నాం అనేటువంటిది తీవ్ర చర్చ నడుస్తుంది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నేపథ్యంలో కేంద్రం కీలక నిర్ణయం. ఐదు వేల మందికి పైగా బలగాలను వెనక్కి రావాలని ఆదేశాలు. నేడు భారత్ పాక్ సరిహద్దుల్లోకి సిఆర్పిఎఫ్ బలగాలట. అందరిని పిలిస్తే అయిపోతుంది కదా.